హాయ్ రిచమ్మ,
హాయ్
అందరికి హాయ్ చెప్పు.
అందరికీ హాయ్.
అందరికీ హాయ్. ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో మీకు నచ్చిన
బాయ్ ఫ్రెండ్స్ అనిగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్ అనిగా.
సారీ కాదు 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 డైరెక్ట్ అదే వచ్చింది. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అన్నం అయితే అయ్యిందనమాట. ఇక కూర వచ్చేసి బెండకాయ టమాటా వండుతానా. ఇంకా పిల్లలకైతే నిన్న మా ఆయన అయితే కంకులు పట్టుకొని వచ్చిండని చెప్పిన కదా, ఇక ఒక కంకి అయితే కాలమన్నారు, కాలుతాను ఇప్పుడు.
నిన్ను కంకి కాలమన్నారు, మాడబెట్టమనలే.
పోయి కొంచెం ఇట్లా మాడినట్టుగా ఉంటేనే టేస్ట్ ఉంటుందని.
అది నీకు, అందరికి అట్లా ఉండదుగా.
ఇంకోటి తీస్తాను, అది
అది కూడా మాడబెడతావా?
లేదు అది కూడా కాలుస్తాం. అదే మమ్మీ మేమిద్దరం తింటాం కదా మా చెల్ల నేను, మీకు వద్దా మమ్మీ అని అంటే ఇంకోటి కూడా తీపో అని చెప్పాను.
నీకు కూడా తినాలనిపించింది, ఇంకోటి తీయన్నా అని చెప్పరాదు.
అరే అట్లా కాదు, అది అడిగింది అడుగు, దాన్నే అడుగు పో అడుగు అడుగు పో.
అవునా రిచమ్మ?
నేను నేను
నువ్వు అడిగినావా?
ఇవాళ సండేగా లేట్గా లేసుడు అయింది.
Sunday Special వచ్చేసి ఇవాళ మా ఇంట్లో బెండకాయ కూర.
రేపు కూడా సండేనే మాకు.
రెండు రోజులు వచ్చిందా ఈ నెలలో సండే?
అమ్మా రావే అమ్మో,
చిచ్చు రెండు సార్లు వచ్చిందా? ఇవాళ సండే, రేపు అదే అట్లా కొంచెం మాడబెట్టు, ఇంకొంచెం మాడబెడితే రేపు పొద్దుడికి పళ్ళు తోముకోవడానికి బొగ్గు లెక్క తయారవుతుంది. ఎంత ఒక కంకి పది రూపాయలు ఏమో పడ్డది.
ఏ కావాలని మాడబెట్టలేదు నేను, కాల్చుడు అట్లా కాల్చిన.
అక్క తొందర రావే.
పైనుంచి ఆర్డర్స్ అలా వచ్చాయా?
రావే
అది రావట్లేదు. అటు ఇటు రామ్మా, మమ్మీ తీస్తుంది కానీ రా.
కూర పొయ్యి మీద వేయాలి, సరుకులు పట్టుకురావాలి మర్చిపోద్దు. అన్నీ రాస్తున్నా సరుకుల వరకు. ఏమేమి బెండకాయ టమాటా.
ఇవాళ ఏం కూర వండుతాను Sunday Special? సరే తినేసి.
ఎటు పోయిరమ్మా?
ఎందుకు
నేను కంకి కాలుస్తానే కూర వండాలి.
అయితే కంకి నేను తినేస్తున్నా ఇప్పుడు.
ఎండ అయితే మంచిగా వెళ్ళింది ఇవాళ, అసలు వర్షం ఇవాళ లేదు, బంద్.
ఇవాళ సండే కదా, ఇవాళ ఒక్కరోజు రాకని చెప్పిన. హాయ్ చెప్పు పెద్దోడా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏమన్నావమ్మ నువ్వు ఒకసారి చెప్పే. మమ్మీ ఇంకో కంకి కాలు నా అడగలేదా నన్ను?
ఎందుకు
మీకు వద్దా మరి?
మీ కంకిలే ఆడపోతూ కొడతాము అని నీ భయం నీది, అవునా?
పాల కంకి
వాళ్ళకి ఇచ్చేసేయ్, చూడు ఆ క్లాత్ తోటి మంచిగా తుడిచేసి.
అది కూడా పాల కంకి. నేను స్పూన్ పెట్టుకుంటా.
సగం బెండే ఉంది కదా దానికి, సమానంగా తుంచు తెలుసా, సమానంగా.
రిచ్కిద్దాం నేను తినరాదు కింద.
అయితే ఆగు కొంచెంసేపు ఆగు. ఆ కంకిలో ఆ కంకిలో మళ్ళీ సేమ్ ఇట్లాంటి పీసే నువ్వు తీసుకుందు, ఓకేనా?
మరి అది కాలినాక అందులో
ఏదో ఇంట్లో అట్నే చిన్నప్పుడు మేము కూడా అట్నే కొట్లాడేది తెలుసా.
ఇక మన దాకా ఎందుకులే ఇక
పెద్దగా నీ గురించి చెప్పట్లే, నేను నా గురించి చెప్పుకుంటాను. ఏముంటుందిలే మీ దాంట్లో ఏముండదు. ఇంత గాలి గంగారం స్పీకింగ్. అబ్బా దీనికి మంట గంతగానం వస్తుంది, కంకి మాడిపోతుంది. అటు కాలు అబ్బా దబ్బున తీసి ఆ గిన్నెటి పెట్టు, గిన్నెటి పెట్టు, అటు పెట్టు.
చిన్నగా.
ఇవాళ కాదు అది,
కొంచెం పెంచే.
అది పెంచే ఉంది బిడ్డ, అది మొత్తం పెంచి ఉన్నది అది అంతే. ఇక మళ్ళీ బంద్ చేసింది ఏందిరా? అదే గిన్నె ఇటు పెట్టమని చెప్పిన తలకే పని చేయట్లే ఇవాళ మమ్మీకి. ఏమైందో ఇవాళ ఆదివారం పూట హాస్పిటల్ కూడా తెచ్చి ఉండవు మరి. అది మళ్ళీ ముట్టిస్తాను. అది పాలకంకి అయ్యేది కొంచెం ఒంటిలో పడితే.
పాలలో పడితే పాలకంకి అవుతుందా అని.
అది అసలు ఇది పాలకంకే.
రెండు మూడు అది ఏదో ఒకటి పడేయకుండా ఏ చక్కగా నేను
కిచెన్ చదరాల
కిచెన్ ఇవ్వాలనా?
సండే
ఇవాళ ఏ వారం ఇంతకీ? సండేనా ఆదివారం? రిచ్ అమ్మ అయితే కరెక్ట్ చెప్తుంది. రిచ్ ఇందాకలు అన్నది కూడా రేపు కూడా సండే అంట రిచ్.
రేపు కూడా సండే అంటది.
హాలిడే.
రేపు హాలిడే.
రేపు బోనాలు చేస్తురట, హాలిడే. టూ డేస్ హాలిడే వచ్చింది ఫ్రెండ్స్ వీళ్ళకి. రేపు బోనాల పండగ అనేసి అందరికి హాలిడే ఇచ్చారు. మా ఆయనే కట్ చేసిండు ఫ్రెండ్స్ కూరగాయలు.
సర్టిఫికేట్ ఎప్పుడు సాయంత్రం ఇస్తుందా?
మా ఆయనే వండుతానన్నారు కూర కూడా, కాకపోతే ఇక ఎందుకులే కంకి కాల్చుకుంటా నేనే కూర వండుతా బ్లాగ్ దిద్దులే అనేసి అంటే ఇక సరేలే అని బ్లాగ్ తీస్తున్నాను.
అయ్యో ఇంత జరిగిందా?
ఏంది ఎప్పుడెప్పుడు కాలుతుందా కంకి అని చూస్తాను. అది అది పోయింది తింటానట్టుంది కూర్చొని బయట.
అయిపోద్ది కూడా ఒక రెండు నిమిషాలు ఆగు, దగ్గర పడేసుకొని వస్తుంది. ఈలోపు మళ్ళీ సేమ్ అదే పీసు తెచ్చి మళ్ళీ రిచ్కి ఇవ్వాలి.
ఇవాళ ఎవరి ఎవరి అయినా బర్త్డేస్ ఉన్నాయానే?
మన సబ్స్క్రైబరు సంథింగ్ ఏదో ఉంది,
ఇవాళ అయితే ఇద్దరి ఏమో ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక మర్చిపోయాము పేర్లు అయితే.
ఒకరు ఒకరేమో వాళ్ళ బాబు బర్త్డే అని చెప్పారు, కాకపోతే నేమ్ చెప్పలేదు.
నేమ్ చెప్పలేదండి కాకపోతే
ఎనీవే మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబుది అయితే ఈరోజు బర్త్డే అన్నమాట.
పాప కూడా అనుకుంటా ఒకళ్ళు ముస్లిమ్స్ ఏమో ఉన్నాయి వాళ్ళు.
చూద్దాం.
సల్మానో ఏమో పెట్టిర్రు, సల్మా.
ఇవాళ బర్త్డే జరుపుకుంటున్న అందరికైతే హ్యాపీ బర్త్డే అండి మా ఫ్యామిలీ తరపున, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున.
ఇద్దరే అడిగారు, నేను కరెక్ట్ మెన్షన్ చేయలేదు. మంచి గాలు
అమ్మో ఇది లేతదమ్మా, బాగా పాలకం కట్టింది, నోటితోటే పీకాలే.
కాలిందా మంచిగా? ఒక ఇటు సైడ్ కాలే, సూపర్ కాలింది.
ఎక్కడ
అటు గ్యాస్ కూడా బంద్ చేసింది. మా
బో పెద్దగా జరిగింది అమ్మా.
ఏయ్ పండగే పండగ.
దాన్ని తింటా. ఇప్పుడు కింద తింటుంది.
కింద పడ్డది కింద, దానికోసం కింద దిగింది అంతే. మళ్ళీ సాయంత్రం వరకు అట్లా మార్చుకుంటూ ఉంటూనే ఉండు. ఆ గ్యాస్ ఎప్పుడు పెడతావో ఏమో.
పెడతా ఇక చదువుకోవాలి అంతా. అసలు ఎట్లుంది తెలుసా అమ్మ, ఇది లేతగా ఉంది, పళ్ళతో పీకేసా ఇక.
సరే
మరి తినేటోళ్ళందరూ కంకి పండ్లతోటి తినకపోతే
బాగుంటాయమ్మా, చాలా ఇష్టం నాకు.
ఇవి కూడా బాగుంటాయి. ఒక నాలుగు వేసుకున్నట్లు
ఇంతకుముందు అయితే అప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఇల్లందులో అక్కడ బాగా అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు ఏమో వ్యవసాయం చేసినాం ఫ్రెండ్స్. అప్పుడు కంకులే పండించేది అనమాట అటువైపు ఎక్కువ మంచిగా ఉండేది పాలకంకులు. ఇక కావాలనుకున్నప్పుడు తినేది.
రెండు పంటలు పండించాం ఒకే సంవత్సరంలో. రెండు పంటలు ఒకే సంవత్సరం.
రెండా? ఒక సంవత్సరమేనా? రెండు సంవత్సరాలు.
రెండు మూడు సంవత్సరాలు చేసావా? జిరాక్స్లు తీసి పెట్టావా? వర్షాకాలం యాసంగి మంచి లాభం వచ్చింది మామూలుగా కాదు అసలు. మొత్తం అప్పులన్నీ తీరిపోయాయి.
లాభం ఏం రాలే ఫ్రెండ్స్. మేము చేసిన ఆ సంవత్సరమే ఏంది గాలిదుమ్మో ఏమో వడగాళ్ళు అట్లా వచ్చి చే చేను మొత్తం పడిపోయింది అనమాట. అట్లా పడిపోవడం వల్ల మొత్తం లాసే వచ్చింది, లాభం అయితే ఏం రాలేదు. పెట్టుబడి పెట్టిన కాడికైతే వెళ్ళింది అంతే.
చేతితో తెలుసుకున్నా, చేతితో తెలుసుకున్నా.
ఎట్లుందమ్మా కంకి? Very good.
అట్నే చేతితో వలుచుకొని తినాలి. మనమాట పండ్లతోటి గుంజాలంటాను.
పాలకంకి అయితే అట్లనే గుంజుకోవాలి. ఇవాళ లేట్గా లేవడం వల్ల వంట కూడా లేట్. ఖాళీ బాక్సులు కూడా అలానే పెట్టినట్టుందిగా, బెండకాయలు తీసిన బాక్స్ ఖాళీ అయింది.
మళ్ళీ ఏమన్నా పెడితే లేదు. ఈవినింగ్ అయితే చికెన్,
మమ్మీ అన్న ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు, ఒక బాక్స్లో పెట్టుకో.
మార్నింగ్ వరకు బెండకాయ కూర. ఎందుకు
వద్దట్లా కంకి తిన్నట్టు కూడా ఉండదు.
ఇంకా
నేను తీసేసుకుంటా కంకులు, నేను తింటా ఇక చెప్తాను. అట్లాంటి పనులు చేస్తే చక్కగా మంచిగా పట్టుకొని ఒలుసుకొని తినండి, తిన్నట్టు ఉంటుంది కొద్దిగా.
ప్రయోగాలు చేయకండి, అట్లా తీసుకొని తినండి. లేకపోతే ఒలిచి నా చేతిలో పెట్టండి, నేను తిని పెడతా.
కొన్ని ఉంచిన బెండకాయలు అన్నీ.
కాకరకాయలు నాలుగు తీస్తే మూడు వండి ఒకటి ఉంచుతావు. నీ గురించి తెలియదు ఏమున్నదల్లా.
ఎందుకంటే మళ్ళా ఒక ఆలుగడ్డ ఉన్నది, ఒక నాలుగు బెండకాయలు, ఒక దోసకాయ,
కరెంటు గయా,
ఇవన్నీ మళ్ళీ ఒక కూర వండొచ్చాను.
కరెంటు పోయింది.
పోయింది కరెంట్.
ఏం చేస్తున్నావు? ఇంత ఘాటు వస్తుంది ఏంది?
గొడుగు తీసి పెట్టి
బాగుందా కంకి? మమ్మీ కాల్చింది.
ఎన్నిసార్లు అడుగుతావా? నేను అడిగినా కదా.
గొడుగులు ఎందుకు తీసి పెట్టారు?
ఇయ్యాల కొద్దిగా ఎండెళ్ళింది కదా అని తీసి పెట్టినాను. గాలాడుతాను. అగో బట్టలు చూడు, రెండు రోజుల బట్టలు ఎండకేసిన మంచి.
ఏం కాదులే, వర్షం కొట్టి కొట్టి ఒకటేసారి తెరిపించి అట్లా ఎండ వెళ్తే ఎక్కడ లేని అది కదా.
మరి మస్తు వెళ్ళింది నిన్న ఎండ, కొద్దిగా మళ్ళీ మబ్బులో పడ్డది. కానీ
చాలా అని చెప్పిన నేనే ఇక.
కాకరకాయలు చూడిపో అబ్బా ఎట్లా కాసినా తెలుసా? ఉన్నది తీగ గిత్తతే కానీ పది కాయలు వెళ్తాయి ఫ్రెండ్స్ కాకరకాయలు, కంచ కాకరకాయలు చిన్నవి అనమాట. ఇక తెంపాలి ఒక రోజు అయితే.
ఎయ్ ఇగో
ఇక్కడ
తెంపరా మరి?
ఇక్కడొకటి ఇక్కడొకటి,
ఇక్కడ ఒకటి, అక్కడొకటి, ఇక్కడ ఒకటి, అక్కడొకటి,
ఇక మళ్ళీ ఇక్కడ మూడు. భలే కాసాయి నిజంగా. మళ్ళీ ఇక్కడ పిందెలు ఉన్నాయి,
ఇక్కడ
అది చిన్న తీగ అయినా కానీ మంచిగా ఉంది.
మళ్ళీ ఇక్కడ పిండి ఉంది.
ఎక్కడ పిండి?
కంచ కాకరకాయలు పిందెలు ఉన్నాయి, కనపడట్లేవు అవి నీకు. కానీ చీమలు ఉంటాయి బిడ్డ చెట్లకు.
ఇల్లు తుడితే ఇల్లు దులిపితే అది కిచెన్ చదిరితే ఇల్లు కడగాలి.
ఇగో చిక్కుడుకాయలు కాయనే కాసినాయి, ముదిరిపోతాయి, తెంపరాదు.
ముదిరిపోడు కాదు, బొంత పురుగు పారుతుంది దీనికి, తినేస్తుంది పురుగు పడుతుంది. ఇట్లా మారుకుంటా పో,
పాలు
ఏడదాకా బొమ్మంటాను దాన్ని అట్లా
వాడు బొమ్మంటాను
పాలు పాలు పాలు.
మరి ఇటే వచ్చేస్తుంది. అందుకే తెంపనా కాకరకాయలు?
వద్దు ఇప్పుడు. ఏం పాలమ్మా, పాలేంటి?
ఇంకో ఇట్లా సాలు తీసుకున్నావుగా
సాలు తీసింది, విత్తనాలు వేయడమే ఇక.
అనట్లేదు ఇందా ఇంకా అనుకుంటానా నేను, సాలు అని అంటా నేను. ఇట్లా సాలు తీసుకుంటే ఈజీగా తినొస్తుంది. ఇక
ఒక వరుస తీసుకుంటే మంచిగా తినొస్తుందని చాలు.
సాలని అని పత్తి చేనులో పడి ఒక సాలు పట్టుకొని మునం పట్టుకొని పోయినట్టు ఇట్లా.
బాయ్ చెప్పేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక
Morning vlog, early morning vlog,
mini vlog.
mini వ్లాగా ఇది? వాస్తవం నిజమే, అది కరెక్టే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము. Bye friends.
Bye friends, bye friends.